హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. మనమందరం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం, పుడితే పేదవాని ఇంట్లో అన్నా పుట్టాలి, లేదంటే ధనవంతుని ఇంట్లో అయినా పుట్టాలి, ఇలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టకూడదు అని అనుకుంటాం. ఎందుకంటే పేదవారిగా మనం ఉన్నామంటే మన లైఫ్ ఇంతేలే, మన బ్రతుకు ఇంతేలే, కష్టపడితేనే మనకు డబ్బు, మనం నాలుగు మెతుకులు తింటున్నామంటే, మన 5,000 నోట్లోకి వెళ్తున్నాయంటే మనం కష్టపడుతున్నాం కాబట్టి ఏదో ఒకటి మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటాం. లేదా ధనవంతులుగా పుట్టాము అంటే కష్టపడకుండానే నా 5,000 లోపలికి వెళ్తున్నాయి, లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. కానీ మధ్యతరగతిగా ఉన్న మనము అనుకుంటాము, ఇటు ముందుకు వెళ్తే గొయ్యి, వెనకకొస్తే నొయ్యి, ముందుకు వెళ్దామా మన స్థితి బాగలేదు, మన దగ్గర అంత డబ్బులు లేవు, ఒకవేళ వెనక్కి వెళ్దామా మన మనస్సు ఒప్పదు, మన స్థితిగతులు ఒప్పవు, మనమున్న పరిస్థితి మనల్ని అలా వెనక్కి పంపించదు అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. కానీ మన ఆలోచన అనేది నిజంగా అలా కాదండి. ఎందుకంటే వాళ్ళు విలేజ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు పేదవారుగా ఉన్నప్పటికీ వాళ్ళ ఒక్క అలవాట్లు పద్ధతులు వాళ్ళు ఏమాత్రం మార్చుకోరండి. వాళ్ళకు ఎంత డబ్బు వస్తున్నప్పటికీ, వాళ్ళు కూలీ పని చేసుకుని ఎంత డబ్బు వస్తున్నప్పటికీ వాళ్ళు అదే మంచం మీద పడుకుంటారు, అదే బెడ్షీట్ కప్పుకుంటారు. మనమైతే కొద్దిగా మన దగ్గర డబ్బు ఉందంటే చాలండి, మన అలవాట్లన్నీ మార్చేసుకుంటాం. మనం వేసుకునే బట్టలు, మనం పడుకునే బెడ్షీట్స్, మనం తినే తిండి, ఇవన్నీ మనం మార్చేసుకుంటాం, ఇవన్నీ మనము మార్చేసుకుంటాం. కానీ పేదవాడుగా ఉన్నవాడు వారు మాత్రం రెండు పూటల కూరన్నం తిన్నాడంటే ఒక పూట పచ్చడన్నం తింటేనే వాళ్ళకు ఆ యొక్క నోటికి రుచి అనేది తెలుస్తుంది. అందుకు కాబట్టే మనం అనుకుంటాం పేదవాళ్ళగానే పుట్టాలని. పేదవారిగా పుట్టినామంటే నిజంగా ఆ లైఫ్ బాగుంటుందండి. మనం మధ్యతరగతిగా ఉన్న వాళ్ళం, మనం కూడా మన లైఫ్ బాగుండాలంటే మనల్ని మనం పేదవారిగా మార్చుకోవడము నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ధనవంతులుగా ఉండాలనుకుంటే మనం మధ్యతరగతి వాళ్ళం ధనవంతులం ఎప్పటికీ కాలేం. ఎందుకంటే భారతదేశంలో దాదాపు 1.5 లక్షల శాలరీ తీసుకునే వాళ్ళు కూడా అప్పులలోనే ఉన్నారు తప్ప ధనవంతులుగా లేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అలవాట్లు, వాళ్ళ పద్ధతులు ప్రతిదీ మేము డబ్బుతోనే ముడివేసుకుంటారు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు డబ్బుతోనే కొని ఉంటారు. వాళ్ళు వేసే బట్టలు, వారు వేసుకునే షూస్, వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు హెయిర్కి వాడేటువంటి జెల్స్, ఇలా అనేక రకమైనటువంటి పద్ధతుల ద్వారా వాళ్ళని వాళ్ళే పేదవారిగా మార్చుకుంటారు. కానీ పల్లెల్లో ఉన్నవాళ్ళు, పేదవారిగా ఉన్నవాళ్ళు వాళ్ళ లైఫ్ను ఏమాత్రం చేంజ్ చేయరు. కానీ వాళ్ళ డబ్బును మాత్రం రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు మనం మాత్రం పేదవారిగా మారిపోతుంటాం, వాళ్ళు మాత్రం ధనవంతులు అవుతుంటారు. వాళ్ళ లైఫ్ అలానే ఉంటుంది. వారు ఇంకా మట్టి మిద్దెలోనే ఉంటారు, లేదంటే రేకుల ఇంట్లో ఉంటారు, లేదంటే పూరి గుడిసెలో ఉంటారు, ఒక చిన్న గదిలోనే ఉంటారు. వాళ్ళు తింటారు, ఒక పూట రైస్ తింటే ఇంకో పూట రొట్టె తింటారు. అది కూడా వాళ్ళ ఇంట్లోనే స్వయంగా చేసుకొని తింటారు. వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళి తినరు. ఒకవేళ సండే వస్తే సండే ఇంట్లోకి నాన్ వెజ్ తెచ్చుకొని తింటారు తప్ప ఎక్కడి నుంచి బయటికి వెళ్ళి తినరు. మనం మాత్రం మధ్యతరగతి వాళ్ళం మాత్రం మనం సండే వచ్చిందంటే మనం ఇంట్లో చేసుకోవడానికి ఓపిక లేక బయటికి వెళ్ళి ఏమైనా ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకుంటాం. కానీ వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి కూడా ఏదో వాళ్ళకు వాళ్ళ స్తోమతకి తగినట్టు వాళ్ళు ఏదో ఒకటి సండే వచ్చిందంటే తెచ్చుకొని వండుకొని తింటారు. అందుకనే వాళ్ళు పేదవారిగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. మధ్యతరగతిగా ఉన్న వాళ్ళ మనం మాత్రము పేదవారిగా అయిపోతాం. నువ్వు ధనవంతుడివి కావాలంటే, డబ్బు నీ దగ్గర నిలవాలంటే, నువ్వు కూడా పేదవాని అలవాట్లు నువ్వు నేర్చుకున్నావంటే నీవు కూడా ధనవంతుడివి అవుతావు. నీ దగ్గర కూడా డబ్బు నిలబడుతుంది. నీకు తెలుసో లేదో, పేదవారు కూడా విలేజ్లలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు భూములు కొంటున్నారు, వాళ్ళు ఇండ్ల స్థలాలను కొంటున్నారు, వాళ్ళు కూడా బంగారాన్ని కొంటున్నారు, వాళ్ళు కూడా రేపటి పిల్లల భవిష్యత్తుల కోసమని బ్యాంకులలో డబ్బులు ఎత్తి పెడుతున్నారు. కానీ నువ్వు మాత్రం జీవితాంతము ఈఎంఐలు కట్టుకోవడానికే నీ యొక్క జీవితం సరిపోతుంది. ఈ నెల టీవీ కొంటావు, ఈ సంవత్సరం టీవీ కొంటావు, 5, 6, 7, 8 ఈఎంఐలు పెడతావు. ఆ టీవీ ఈఎంఐ అయిపోయిన తర్వాత మొబైల్ కొంటావు, మొబైల్ ఈఎంఐ అయిపోయిన తర్వాత కారు కొంటావు, కారు ఈఎంఐ అయిపోయిన తర్వాత నువ్వు ఇంకోటి ఏదైనా కొంటావు. ఇలా నువ్వు జీవితాంతం ఈఎంఐలు కొట్టడానికే నీకు వచ్చేటటువంటి 50,000, లక్ష, లక్షన్నర జీతం సరిపోదు. కానీ ఈ పేదవారు వారికి వచ్చేటటువంటి కూలీ డబ్బులతోనే వారు వాళ్ళు మనం అనుకున్నట్టు వాళ్ళు మొబైల్ కొనరు, వాళ్ళు మనం అనుకున్నట్టు ఫ్రిడ్జ్లు కొనరు, వాళ్ళు మనం అనుకున్నట్టు వాళ్ళు అఫీషియల్గా జీవించరు, కానీ వాళ్ళు మామూలుగా ఒక సాదా సాధారణమైనటువంటి జీవితం జీవిస్తారు. ఆ జీవితాన్ని కూడా జీవించి వచ్చినటువంటి ఆ డబ్బులను వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఎక్కడొక చోట బ్యాంకులో కానీ పొలాలు కొనడం కానీ, లేదంటే ఇండ్ల స్థలాలు కొనడం కానీ ఇలా చేసి వాళ్ళ పిల్లలకు నెక్స్ట్ తరానికి, నెక్స్ట్ జనరేషన్కు వాళ్ళు ముందే ప్రిపేర్ చేసి పెడతారు, డబ్బును ప్రిపేర్ చేసి పెడతారు. అది కూడా వాళ్ళు కష్టపడి పనిచేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో కష్టపడి పనిచేసి వాళ్ళు నెక్స్ట్ తరానికి డబ్బునైతే సంపాదించి పెడతారు. మనం మాత్రం నెక్స్ట్ తరానికి మనము పడుకునే మంచాలు, మనం వాడే ఫ్రిడ్జ్లు, మనం వాడే టీవీలు నెక్స్ట్ తరం ఉపయోగపడతాయా అండి? వాళ్ళు ఇంకా కొద్దిగా మంచి ఇప్పుడు మంచి మంచి పరుపులు 30,000 పెట్టి పరుపులు కొంటున్నాం. ఒకప్పుడు ఒక 4 చీరలేసి కుట్టించి బంతపరుచుకునే వాళ్ళు. విలేజ్లలో ఉన్న వాళ్ళు ఇప్పటికీ కూడా బొంతలే వాడుతున్నారండి. మనం మాత్రం middle class family వాళ్ళం. మనకు 30,000 40,000 శాలరీ వచ్చిందంటే 30,000 పరుపును మనం వాడుతున్నాం. కానీ ఆ పరుపు మీద మనం పడుకోకూడదని మళ్ళీ డాక్టరు అదే డాక్టర్ చెప్తాడు, నువ్వు సాపేసుకొని కింద పడుకో, నీ హెల్త్ బాగుంటుంది అని. 30,000 పెట్టి నువ్వు పరుపు కొని నువ్వు ఆ పరుపు మీద పడుకోలేనప్పుడు ఆ పరుపు కొనడం ఎందుకు? ఎందుకంటే నువ్వు గర్వంగా చెప్పుకోవాలని, అందరికీ గర్వంగా కనబడాలని, నా ఇంట్లో కూడా 30,000 పరుపు ఉంది, నా ఇంట్లో కూడా 1,00,000 రూపాయల మంచం ఉంది అని అందరికీ గర్వంగా చెప్పుకోవడం కోసమని నువ్వు దాన్ని కొంటావు. కానీ దాని మీద నువ్వు పడుకోలేవు. విలేజ్లలో ఉన్న నువ్వు 60,000 70,000 పెట్టి ఏసీ కొంటావు. వాళ్ళు మాత్రం న్యాచురల్ గాలిలోనే వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండకు పనిచేసి న్యాచురల్గా వాళ్ళు మహా అంటే ఒక కూలర్ పెట్టుకుంటారు తప్ప న్యాచురల్ గాలిలోనే వాళ్ళు పడుకుంటున్నారు. నువ్వు ఏసీ పెట్టుకొని కూడా ఏసీలో నువ్వు ప్రశాంతంగా నిద్రపోలేవు, ఎందుకంటే నీ హెల్త్ సహకరించదు. దీనంతటికి కారణము నీ మధ్యతరగతి ఆలోచనలు. అదేవిధంగా నువ్వు అందరికీ బాగా గొప్పగా కనబడాలి, గొప్పగా నేను ఉండాలి అని నిన్ను నువ్వు గొప్పగా ధనవంతుడిగా బయట కనిపించుకోవడం వలన నువ్వు ఇంకా పేదరికంలోనికి వెళ్ళిపోతున్నావు. కానీ పేదవారు వాళ్ళు తనకున్న దాంట్లో వాళ్ళు సర్దుకొని పచ్చడన్నం కూడా తిని వాళ్ళు ధనవంతులుగా మారిపోతున్నారు. కాబట్టి నిన్ను నీవు బయటకు చూపించుకోవడం కోసం, గొప్పల కోసం, మెప్పు కోసం నిన్ను నువ్వు పేదవానిగా మార్చుకోవడం మానుకొని నీకంటూ నువ్వు నేనేం సంపాదించగలుగుతున్నాను, నేను పిల్లలకి ఏమైనా ఎత్తి పెట్టగలుగుతున్నానా, ఏమైనా నేను వచ్చిన దాంట్లో నుంచి సేవ్ చేయగలుగుతున్నానా, లేదంటే వచ్చినది కూడా సరిపోక ఇంకా కొద్దిగా అప్పుల పాలవుతున్నానా అన్నది ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను నువ్వు చూపించుకోవడం కోసమని నువ్వు అప్పుల పాలైతే కావద్దు. పేదవాడిగా నువ్వు జీవించినావంటే నువ్వు కూడా ధనవంతుడుగా అవుతావు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి సజెషన్లో చూపిస్తుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటానండి. ఎందుకంటే మంచి సేవింగ్స్ టిప్ నేను మీకు చెప్తున్నాను కాబట్టి మీకు ఉపయోగపడినాయి అని అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకా చివరి వరకు మీరు వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye friends.